నమస్తే, DRB news కు స్వాగతం. ఏపీఈటీసీ కర్మాగారంలో మహాధర్నా. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం ఐటీసీ పిఎస్పిడి యూనిట్లో బీఆర్టీయు, సిఐటియు, ఐఏయు మూడు కార్మిక సంఘాలు సంయుక్తంగా మహాధర్నా కార్యక్రమం చేపట్టారు. గేటు ముందు నినాదాలు చేశారు. కార్మికుల సమస్యలతో పాటు వారికి గతంలో అధికార యూనియన్ ఇచ్చినటువంటి హామీలను వెంటనే అమలు చేయాలంటూ డిమాండ్ చేశారు. ఖాళీగా ఉన్న ఎంప్లాయీస్ క్వార్టర్స్లో అర్హులైన ఎంప్లాయీస్ మరియు ఏ3కి వెంటనే మంజూరు చేయాలి అని అన్నారు. 13వ వేతనంలో హామీలను వెంటనే అమలు చేయాలి అంటూ ఐటీసీ కర్మాగారం ప్రధాన గేటు ముందు మహాధర్నా జరిగింది. ఈ కార్యక్రమంలో కార్మిక సంఘాల నాయకులు నాయకత్వం వహించారు. ధర్నా కార్యక్రమానికి కార్మిక సంఘాల కార్యకర్తలు, కార్మికులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
భర్తీ చేయాలి, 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 రద్దు చేయాలి, రద్దు చేయాలి,